గట్టిగా చెప్పండి.
సార్ నమస్తే సార్. ఇక్కడ మనం ప్రస్తుతం ఉండేది పెద్దజొన్నవారం గ్రామం. ఈ గ్రామంలో మేము దువ్వూరు పోలీస్ స్టేషన్ నందు నేను పనిచేశాను. ఒకసారి వచ్చినాను ఈ గ్రామం కంప్లైంట్ నిమిత్తం. ఈమె వరకు వస్తే ఆ పాప స్థితి చూచేగినా చాలా దయానికంగా ఉంది. పుట్టుకతోనే ఆ పాపకు ఫిట్స్ రావడం వల్ల గ్రోత్ అనేది ఏం లేకపోకుండా ఎప్పటికీ మంచానికే పరిమితమై ఉంటుంది. ఆ పరిమితమైన ఆమె, ఈ పాప తల్లి చనిపోవడంతో తండ్రి వదిలేసి వెళ్ళిపోయినాడు. అప్పటి నుంచి వాళ్ళ జేజి అయిన ఈ పెద్దాయమ్మ కొంచెం బాగా చూసుకుంటా చేస్తా, ఏదైనా ఆర్థికంగా ఇబ్బందిలో ఉంటే నేను ఒకసారి మన వినాయక ఫౌండేషన్ అన్నగారికి తెలియజేయడం అయింది. అన్న, ఇట్లా పరిస్థితి ఉంది, పాప విషయం అయితే కన్నా చాలా దయానికంగా ఉంది, మీరు ఒకసారి స్పందించి వీళ్ళకి కావాల్సిన ఆహారానికి సంబంధించిన ఫుడ్ ఏమైనా సహాయం చేయండి అని చెప్పిన వెంటనే మరి మన సారు కుమారస్వామి, అతని భార్య ఇద్దరు ఈమెకు సహాయం, ఈరోజు సహాయాన్ని అందించారు. మీకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుతూ.